Hello hi good evening friends, అందరు బాగున్నారా? నేను బాగున్నాను రవి. ఈరోజు అయితే నేను వచ్చాను నాంపల్లి ఏక్ మినార్ అనమాట. ఏక్ మినార్ మసీద్ దగ్గర ఇక్కడ హోల్సేల్ అండ్ సెకండ్ సేల్స్ కొత్త న్యూ కూడా దొరుకుతాయి అనమాట. ఏమేమి దొరుకుతాయి అనేది ఆల్ మొత్తం మీకు ఎక్స్ప్లోర్ చేస్తాను, ఆ, చూడండి. ఇక్కడ వచ్చేసి ఇగో ఇక్కడ కొత్తవి దొరుకుతాయి అనమాట. కొత్తవి దొరుకుతాయి, పాతవి కూడా దొరుకుతాయి అనమాట. చలో ఆ, హాయ్ హాయ్. ఆ, అందరూ సపోర్ట్ చేస్తున్నారు. బోలో భాయ్, క్యా క్యా మిల్తా?
यहाँ पर पूरा ऑल फर्नीचर मिलता है भैया, sofa set, bed, centre piece, dining table, chair वगैरह पूरा अनलिमिटेड आइटम मिलते हैं आपको।
हाँ, हाँ। सब बहुत बड़ी है मार्केट, new old सब.
सब मिलते हैं, न्यू भी मिलते हैं, ओल्ड भी मिलते हैं, पुराने मिलते, सेकंड सब मिलते, सब मिलते।
ఆ, చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, పాతవి దొరుకుతాయి, కొత్త
मीनार मस्जिद नामपल्ली, एक मीनार मस्जिद के बाद नामपल्ली बाजार लगता था संडे को, संडे
ఏక్ మినార్ కే పాస్, ఏక్ మినార్ దగ్గర నాంపల్లి Bazaar అన్నమాట. ఇది new & old అన్ని అవైలబుల్ అనమాట, హోల్సేల్లో దొరుకుతాయి.
ओनली संडे।
చూద్దాం ఇంకా ముందుకు వెళ్ళిన తర్వాత మొత్తం చూపిస్తాను నేను మీకు. ఇగో ఇలాంటి ఫ్యాన్లు, ఇగో ఇది వాషింగ్ మిషన్ కూడా ఉంది సెకండ్ సేల్. ఇగో ఫర్నిచర్ అలాగే హాయ్ నడుస్తుందన్నమాట. చూస్తున్నారా, కొత్తవి పాత అన్ని హోల్సేల్లో బెస్ట్ ప్రైస్లో దొరుకుతాయి. ఇక్కడ చాలా పెద్ద మార్కెట్ ఇది. చూద్దాము బ్రదర్ ఇవన్నీ న్యూ అనమాట, న్యూ ఫర్నిచర్స్ దొరుకుతాయి అనమాట. కొన్ని కొన్ని వాళ్ళు కొత్తవి కొంటారు, కొన్ని వాళ్ళు పాతవి కూడా కొంటారు అనమాట. మనకు డైనింగ్ టేబుల్స్ ఉన్నాయి, చూస్తున్నారా? ఇగో డైనింగ్ టేబుల్స్, చైర్స్, ఇగో ఇవన్నీ సూపర్గా ఉన్నాయన్నమాట. ఇగో బీరువాలు కూడా దొరుకుతాయి, కూలర్స్ కూడా ఉన్నాయన్నమాట, రిపేర్ కూడా చేస్తారు ఫ్రెండ్స్. ఏ టు జెడ్ దొరుకుతాయి. మార్కెట్ కొంచెం చాలా పెద్దగా ఉంది, ఆంధ్ర అక్కడ ఉందన్నమాట. మొత్తం తీసి చూపిస్తున్నారా? ఇగో ఇవన్నీ బీరువాలు. ఇక్కడ ఫర్నిచర్స్ ఏమైనా ఉంటే రిపేర్ కూడా చేస్తారు, బెస్ట్ ప్రైస్లో దొరుకుతాయి అనమాట. హోల్సేల్, సెకండ్ సేల్, పాతయి కొత్తయి అన్నీ ఏ టు జెడ్ దొరుకుతాయి అనమాట. ఇగో చూస్తున్నారా, ఇవన్నీ పాతయి అనమాట. ఇగో ఏసీ, ఏసీ కూడా దొరుకుతాయి ఇక్కడ.
Twelve thousand running.
కిత్నా దస్ హజార్ రన్నింగ్ వే ఏసీ రన్నింగ్ అంట. ఇగో ఇక్కడ పదివేలకు దొరుకుతాయని చెప్పేసి అన్నారు. ఇగో బీరువా కూడా అంట. ఎంత ఉంటాయన్న బీరువాలు?
బీరువాలు five thousand.
Five thousand అంట. మామూలుగా బీరువా మనం కొత్తవి కొంటే కనుక Eighteen KG అంట.
Eighteen K G, eighteen K G.
Wow super. అంటే మనకు ఎయిటీన్ కేజీ బీరువా అంటే బ- బయట ఆ, దాదాపు పద్దెనిమిది ఇరవై వేలు ఇరవై ఐదు వేలు అలా ఉంటాయన్నమాట. చూస్తున్నారా, అన్ని హోల్సేల్లో దొరుకుతాయి. ఇగో కొత్తవి పాత ఏ ఇగో పెద్ద పెద్ద మంచాలు కూడా ఉన్నాయన్నమాట. ఇగో ఇవన్నీ మంచి టేక్వి ఫర్నిచర్స్ అన్ని సూపర్గా ఉన్నాయి. చూస్తున్నారా, ఇగో చాలా పెద్దగా ఉందన్నమాట మార్కెట్, సూపర్ సూపర్గా ఉంది. వెళ్దాం ముందుకు, ఇంకా చూపిస్తాను. హాయ్. చూస్తున్నారా అన్నా, ఇవన్నీ కొత్తయా అన్నా?
Second second any item seconds.
ఆహా, అన్ని అన్ని సెకండ్స్.
Nampally Ek Minar Masjid any item second furniture.
అదే అదే చెప్పాను చెప్పాను. అంటే ఎంత ఉంటుంది ప్రైస్ మామూలుగా?
ఇది ఫస్ట్ వాలా డైనింగ్ టేబుల్
ఇది వచ్చేసి ఆ, ఎంత అంటున్నారు?
Fourteen thousand.
ఇది ఫోర్టీన్ థౌసండ్ అంట. మనం కొత్తగా ఉంటే మాత్రం బాగా చాలా రేటు ఉంటుంది, ముప్పై నలభై వేలు ఉంటుంది. చాలా ఫోర్టీన్ థౌసండ్ అంటే చాలా చీప్ అనమాట. బెస్ట్ ప్రైస్లోనే ఇస్తున్నారు. ఆల్మోస్ట్ ఆల్ అన్ని తక్కువలో నేను చూశాను, అడిగాను కూడా, బెస్ట్ ప్రైస్లోనే అయితే ఇస్తున్నారు అనమాట. చూద్దాం ఇంకా ముందుకెళ్ళి, ఓకేనా? చూస్తున్నారా, తీసుకునే వాళ్ళు తీసుకుంటా ఉన్నారు. ఇగో డ్రెస్సింగ్ టేబుల్ ఉన్నాయి ఇక్కడ, పాతయి కొత్తయి, అంటే పాత వాటిని కూడా కొత్తలాగా మార్చేశారు వీళ్ళు, సూపర్గా ఉంది. ఇగో బీరువాలు, ఇవి కొత్తయి పాతయి అనమాట. పాత వాటిని ఆ, భలే భలేగా తయారు చేశారు వీళ్ళు, ఇంత నీట్గా తయారు చేసి మంచిగా మనకు బెస్ట్ ప్రైస్లో అయితే సేల్స్ చేస్తారనమాట. చూడండి, ఇగో అన్నీ అదే పెద్ద మార్కెట్ అనమాట ఇదంతా, చాలా పెద్ద మార్కెట్ ఉంది. చూడండి, అక్కడ నుంచి అక్కడ నుంచి ఇక్కడ నాంపల్లి ఏక్ మినార్ బజార్ అన్నమాట. చూస్తున్నారా, ఇగో సోఫా సెట్లు సూపర్గా ఉన్నాయి అన్నీ హోల్సేల్. హాయ్ భాయ్, <laughs> పూరా సెకండ్ సేల్, సెకండ్ సేల్ చూస్తున్నారా? ఇగో బెస్ట్ ప్రైస్లో ఇస్తారు ఇక్కడ, చాలా పెద్ద మార్కెట్ ఇది, ఆ, తక్కువ రేట్లో ఇస్తారన్నమాట. సూపర్గా ఉన్నాయి హోల్సేల్లో, సూపర్. ఇగో ఏది కావాలంటే ఇగో డైనింగ్ టేబుల్స్ అన్నీ, ఫర్నిచర్స్ ఎక్కువ దొరుకుతాయి అన్నమాట ఇక్కడ, ఫర్నిచర్స్ ఎక్కువ, సూపర్, మామూలుగా లేదు. ఇగో ఇగో జూలలాగా అన్నీ చూస్తున్నారా, చాలా పెద్దగా ఉంది. ఇగో ఇలా ర్యాక్స్ కూడా దొరుకుతాయి అన్నమాట మనకు, ఆఫీసులలో కానీ ఇళ్ళలో పెట్టుకునే ర్యాక్స్ కూడా దొరుకుతాయి. మరి దొరకని ఐటమ్ అంటే ఏమి ఉండదు, ఫర్నిచర్ సంబంధించిన ఆల్ ఐటమ్స్ అయితే ఇక్కడ దొరుకుతాయి. సూపర్ అన్నమాట. వెళ్దాం ముందుకి, మొత్తం చూడండి, స్విఫ్ట్ ఉండి చూడండి, ఇవి మీకు అవసరపడుతుంది మనం కొనుక్కోవాలనుకుంటే ఎప్పుడైనా యూజ్ అండ్ త్రో పనికొస్తామన్నమాట. ఇగో సూపర్గా ఉన్నది మొత్తం వైట్లో, ఇగో సూపర్, అన్నీ బెస్ట్ ప్రైజ్లోనే ఇస్తారు ఇక్కడ, చాలా పెద్ద మార్కెట్ ఇది. హాయ్ బ్రై, ఏమేమి దొరుకుతాయనా? ఆ చెప్పనా ఏమేమి దొరుకుతాయి ఇక్కడ?
प्राइस जिसका पूछे उसका मैं बोलता हूँ आपको।
ఆ, ఇది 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 ఎంత? ఇది ఇది ఆహా కిరుటు, ఆహా
थ्री टू में आता था, थ्री टू दूसरा जो बोले ये ट्वेंटी फाइव हंड्रेड में आता है।
ఓ సూపర్, ట్వంటీ ఫైవ్ హండ్రెడ్ అంట ఇది కబోర్డు. ఇది ఒకటి త్రీ టూ, రెండు వేల మూడు వందలు, సూపర్ అనమాట.
ये भी थ्री टू
అది కూడా సూపర్. ఇగో ఇది ఇరవై ఎనిమిది వందలు అంట, బాగుంది. ఆ, అది ట్వంటీ ఫైవ్ హండ్రెడ్ అవుతుంది. ఓకే ఓకే, ఆ లాస్ట్ది three thousand.
three thousand.
Okay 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 best ప్రైజ్లు అయితే ఇస్తున్నారు అన్న చెప్తున్నాడు కదా. టూ మామూలుగా టూ త్రీ కంటే ఎక్కువ లేవు. ఆ, ఇగో ఇవన్నీ సూపర్గా ఉన్నాయి, అంత బెస్ట్గా ప్రయారు తయారు చేసి ఇది చేస్తున్నారనమాట. మన ఏక్ మినార్ నాంపల్లి ఏక్ మినార్ బజార్ అనమాట ఇది. చూస్తున్నారా, ఇందులోనే మొత్తం తయారు చేస్తారు వాళ్ళు, పెడతారనమాట. చూస్తున్నారా, అక్కడ నుండి చూడండి మొత్తం అదే మార్కెట్ అనమాట, మొత్తం సెకండ్ సేల్ మార్కెటే. ఓవరాల్ ఎక్కడ చూసినా అలాగే ఉంటుంది. వెళ్దాం ముందుకి. చూస్తున్నారా, చాలా పెద్ద పెద్ద మార్కెట్ అనమాట ఇక్కడ, చాలా పెద్ద మార్కెట్. చూడండి చూపిస్తాను మొత్తం. ఇగో ఇక్కడ చూడండి ర్యాక్ అని బీరువా అనమాట, సూపర్గా ఉంది బీరువా. ఇవన్నీ వుడెన్ బీ బీరువా అనమాట, ఐరన్ కాకుండా వుడెన్ బీరువాలు. మీరు చూస్తున్నారా, ఇవన్నీ బాగా చూపిస్తున్నాడు. ర్యాక్స్ అన్ని బాగున్నాయి అనమాట. ఇగో చైర్లు బాగా హైలైట్ అనమాట. బెస్ట్ ప్రైస్లో దొరుకుతాయి ఇక్కడ మనకు. ఏ చైర్ కావాలంటే రకరకాల మోడల్స్ చైర్స్ అయితే దొరుకుతాయి అనమాట. చూస్తున్నారా? ఇగో నువ్వు మంచాలు చాలా ఉన్నాయి అనమాట. తక్కువ రేట్లో ఉన్నాయి, బెస్ట్ ప్రైస్లో ఉన్నాయి, సూపర్గా ఉన్నాయి అన్నమాట. చూస్తున్నారు అందరూ ఏంటి అనేది ఏసీ అన్నమాట. ఏసీ చాలా తక్కువ రేట్లో ఉన్నాయి. బెస్ట్ ప్రైస్ చాలా చీప్గా ఉంటాయి. దగ్గర దగ్గర ఆరు ఏడు వేలు, ఎనిమిది వేలు, తొమ్మిది వేలు, పదివేలు లోపల దొరుకుతాయి అనమాట. ఇక చూస్తున్నారా, ఇవన్నీ ఫర్నిచర్ సంబంధించిన ఐటమ్స్ అనమాట. ఇవన్నీ రకరకాల ఐటమ్స్ అయితే దొరుకుతాయి. ఇగో చైర్స్ అయితే సూపర్ కొత్తగానే ఉన్నట్టున్నాయి, మొత్తం లెదర్ సంబంధించింది అనమాట. సూపర్. వాళ్ళు కొనుక్కుంటున్నారు, తీసుకెళ్ళిపోతున్నారు. చూస్తున్నారా, ఇక మొత్తం ఈ ఫర్నిచర్ సంబంధించిన మంచాలు అవి ఇవన్నీ అనమాట. అన్నీ సూపర్గా ఉన్నాయి. చూపిస్తాను నేను మీకు. ఇంకా మొత్తం చాలా పెద్దగా ఉందన్నమాట. అన్నీ అక్కడ ఇక్కడ అంతా అదే అనమాట. చూడండి సూపర్గా ఉంది. ఇవన్నీ ఇలా తయారు చేసి అమ్ముతారనమాట. ఈ పాత వాటిని కొత్తగా నీట్గా ప్రాబ్లం లేకుండా రిపేర్ చేసి అమ్ముతారు. క్లాసిక్ ఫర్నిచర్స్ ఉన్నాయండి ఇక్కడ. మీరు వస్తే ఎప్పుడైనా సరే ఆ బెస్ట్ ప్రైస్లో అయితే ఇస్తారు వీళ్ళు ఓ ఫర్నిచర్స్ అనమాట. సూపర్గా ఉంటుంది. ఓకేనా? Okay bye, thank you. Okay okay super super. కొంతమంది ఎక్స్ప్లోర్ చేయండి, మా షాప్ చూపించండి, మా షాప్ చూపించండి అని చెప్పేసి అంటున్నారు. ఇక వస్తున్నా చూస్తున్నారా, ఇగో ఇక్కడ చాలా రకరకాల ఐరన్ సామాన్లు అనమాట. స్క్రూ డ్రైవర్లు, స్పానర్లు, అన్ని రకాల ఇగో కత్తులు, ఇవన్నీ హ్యామర్లు, స్క్రూ డ్రైవర్, స్పానర్లు అన్నీ మొదలైన దొరుకుతాయి అనమాట. ఏమేమి దొరుకుతాయి చెప్తావా? ఏమేమి ఏమేమి దొరుకుతాయి చెప్పానా ఒకసారి? చెప్పు బోలో.
కటింగ్ ప్లేయర్ దొరుకుతుంది, స్పానర్ దొరుకుతుంది, హ్యాండ్ టూల్స్, కటింగ్ టూల్స్ అన్నీ దొరుకుతుంది.
అన్ని సెకండ్ అన్ని A to Z హోల్సేల్లో తక్కువ, చాలా తక్కువలో దొరుకుతాయి.
A to Z తక్కువ తక్కువ దొరుకుతుంది సార్.
బెస్ట్ ప్రైస్లో దొరుకుతాయని చెప్పేసి అంటున్నాడు అనమాట బ్రదరు. ఓకే thank you. చూద్దామా, ఇంకా చాలా పెద్దగా ఉంది మార్కెట్, చూపిస్తాను నేను మీకు. ఏక్ మినార్ తెలుసు కదా, ఏక్ మినార్ నాంపల్లి. ఇగో గడ్డపారలు, ఇగో ఇవన్నీ ఐరన్ ఐటమ్స్ అనమాట. ఈ చీకులు అవి బెండ్ చేయడానికి.
సెంటరింగ్ ఐటమ్.
ఇగో సెంటరింగ్ ఐటమ్ అనమాట. ఇదంతా సెంటరింగ్ ఐటమ్స్ చూస్తున్నారా? ఇగో ఇవన్నీ సెంటరింగ్ ఐటమ్స్ అనమాట. ఇగో స్క్రూ డ్రైవర్లు అయితే ఎన్ని రకాలు ఉన్నాయో చూడండి. ఇగో జాకీలు, ఇవన్నీ ఇగో అన్నీ కట్ కటింగ్ చేయడానికి అనమాట అవి. చూస్తున్నారు. ఇగో ఇగో హ్యామర్లు, హ్యామర్లు అనమాట. ఇగో చాలా పెద్ద చాలా రకాలు అయితే దొరుకుతాయి, బెస్ట్ ప్రైస్లో దొరుకుతాయి అనమాట ఇక్కడ. ఓకేనా, ఇంకా ముందుకు వెళ్దాం ఫ్రెండ్స్, చూపిస్తాను మొత్తం క్లియర్గా. ఇగో ఇవన్నీ సెకండ్ సేల్స్ అనమాట. మనం కొత్తవి కొన్నా కానీ ఇలాగే అయిపోతాయి కాబట్టి ఇలాంటివి తీసుకోవాలి. ఇగో నోస్ ప్లేయర్లు, కటింగ్ ప్లేయర్లు, ఇగో ఇవన్నీ భలే ఉన్నాయి ఇవి చూస్తున్నారా. ఇగో ఇక్కడ తాళాలు రిపేర్ కూడా చేయబడతాయి అనమాట. చూస్తున్నారా, ఇంకా వాళ్ళు చూసు చూడ చూపియండి చూపియండి అని చెప్పేసి అంటున్నారు అనమాట. హాయ్ బాయ్. ఇగో చూడండి బాబు, చాలా తక్కువ రేట్లో దొరుకుతాయి, బెస్ట్ ప్రైస్లో అనమాట. చూడండి అన్ని ఫర్నిచర్ సంబంధించి కొనుక్కుంటా ఉన్నారు. సెకండ్ సేల్స్లో అనమాట. చైర్లు, టూల్స్ అన్నీ చాలా రకరకాలుగా ఉన్నాయన్నమాట. అన్నీ రకరకాల ఐటమ్స్ ఉన్నాయన్నమాట. మనకు కావాలి. ఇక్కడ చూడండి, ఇక్కడ వచ్చేసి బీరువాలు అనమాట. ఇగో అన్ని బీరువాలు, సెకండ్ సేల్ బీరువాలు చాలా తక్కువ రేట్లో బెస్ట్ ప్రైస్లో దొరుకుతాయి ఇక్కడ. చూడండి సోఫా సెట్లు. ఇగో సెకండ్ హ్యాండ్ మంచంలో అయితే కొన్నారు, తీసుకొని వెళ్ళిపోతున్నారు అనమాట. చాలా పెద్దగా ఉంది మార్కెట్, చూస్తున్నారా? ఇగో ఇక్కడ కూడా ర్యాక్స్ ఉన్నాయి ఇవన్నీ. సరే, ఒక టీపాయిలు, ఇగో డైనింగ్ టేబుల్స్ అనమాట. చిన్న చిన్న డైనింగ్ టేబుల్, టీపాయిలు, ఇంకా అన్నీ చాలా రకాల చాలా రకాల ఐటమ్స్ అయితే దొరుకుతాయి బెస్ట్ ప్రైస్లో, హోల్సేల్ అనమాట. Second sales,
Second hand माल है भैया, नया भी माल है।
second hand mall, నయా భీ హై, సెకండ్ హ్యాండ్ భీ హై. దేఖో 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 సూపర్ ఉంది అనమాట. పాతయి కొత్తయి అన్నీ దొరుకుతాయి అనమాట. తక్కువ రేట్లో మంచి బెస్ట్ ప్రైస్లో దొరుకుతాయి ఈ మార్కెట్లో. వెళ్దాం ముందుకి. సోఫా సెట్లు, టీవీ కూడా దొరుకుతుంది ఇక్కడ. ఇంకో ఇక్కడ వచ్చేసి అన్నీ కొత్తవి ఉన్నాయి, పాతవి ఉన్నాయి అన్నమాట. అన్ని స్పానర్లు అవి. సూపర్. వెళ్దాం. ఇంకో అన్ని గడపారలు, హ్యామర్లు, ఇవన్నీ బీరువాలు అన్నీ సూపర్. ఇవన్నీ మంచాలు అనమాట. ఇగో పెద్ద పెద్ద మంచాలు ఉన్నాయి ఇక్కడ. ఇవే కనుక మనం షాపులలో, షోరూమ్లలో అక్కడ కొంటే కనుక ఒకటి దగ్గర దగ్గర ముప్పై నలభై వేలు అంటారు. కానీ వీడు ఐదు వేలు నాలుగు వేలు అట్లా దొరుకుతాయి అనమాట. ఇవన్నీ తక్కువ రేట్లో దొరుకుతాయి. ఇవి దొరకని ఐటమ్ అంటూ, ఫర్నిచర్కి సంబంధించిన దొరకని ఐటమ్ అంటూ ఏముండదు ఇక్కడ. వెళ్దాం ఇంకా ముందుకి. ఇంత బార్గెనింగ్ చేస్తున్నారు, బేరాలు ఆడుకొని తీసుకొని వెళ్తారనమాట. ఇంకా చూడండి, ఇగో బీరువా ఇది చూస్తున్నారా? ఇంకో రకరకాల ఐటమ్స్ అనమాట. దొరకని ఐటమ్ అంటూ ఏముండదు. చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, ఇవన్నీ అవే ఇవన్నీ అవే ఐటమ్స్ అనమాట. చూడండి ఎంత పెద్ద మార్కెట్ ఇది. ఇగో అన్ని ఫర్నిచర్స్ ఇవి, సోఫా సెట్లు, ఫర్నిచర్లు, సోఫా సెట్లు, అన్నీ సోఫా సెట్లు సెకండ్ హ్యాండ్, కొత్తవి కూడా దొరుకుతుంది. ఇవన్నీ ఇది వచ్చేసి కొత్త దానిలాగానే ఉందన్నమాట, బాగుంది, సూపర్ ఉన్నాయి, బెస్ట్ ప్రైస్లో దొరుకుతాయి అనమాట ఇక్కడ. చూడండి చాలా పెద్దగా ఉంది మార్కెట్. ఇంకా ఐదు వేలు సోఫా సెట్లు, ఆరు వేలు, ఏడు వేలు, ఎనిమిది వేలు అలా లోపల ఉందన్నమాట. సోఫా సెట్లు ఎక్కడ తక్కువ దొరుకుతున్నాయండి, చాలా నలభై యాభై వేలు అంటున్నారు ఎక్కడ చూసినా కానీ షోరూమ్లలో. కానీ ఇక్కడ వచ్చేసి చాలా బెస్ట్ ప్రైజ్లో ఇస్తున్నారనమాట. సూపర్. అదే ఇంకా చూస్తున్నారా, సూపర్ సూపర్గా ఉంది. ఇంకో అన్ని సెకండ్ సేల్స్ మంచి రేట్లో దొరుకుతాయి. సూపర్. నమస్తే చూడండి, ఇగో ఇక్కడ అన్ని ర్యాక్స్ ఉన్నాయి అనమాట. ఓకేనా ఫ్రెండ్స్, చూసారుగా మొత్తం చూపించాను, బెస్ట్ ప్రైస్లో దొరుకుతాయి ఇక్కడ అనమాట. చలో భాయ్, క్యా క్యా మిల్తా అపనా ఇధర్?
अलमारी मिलती, रैक मिलता,
ఆల్మారి, ఇగో ర్యాక్స్, ఇగో ఇక్కడ ర్యాక్స్ దొరుకుతాయంట.
फ्रिज मिलता है वाला,
ఇంకో ఫ్రిడ్జ్ అంట, వారి సెకండ్ సెల్ ఫ్రిడ్జ్ కూడా, కూలర్ గీలర్ ర్యాక్స్ అన్ని ఏ టు జెడ్ దొరుకుతాయంట ఇక్కడ.
कूलर भी मिलता, सब मिलता, सब कुछ मिलता।
ఓకేనా ఫ్రెండ్స్, పూరా ఫర్నిచర్స్ అన్నీ. ఓకే ఓకే, బోలా బోలా, ఓకే thank you, చలేంగే right bye.
होलसेल प्राइस में मिलते हैं आपको। आप कभी भी संडे को आ सकते हैं आप।
और आपको यहाँ पर चेयर्स भी मिलते हैं आपको, मैरीफेड चेयर्स, फदर लाइट चेयर, आपको हर ब्रांड का मेरे पास चेयर मिलता है। टेबल्स मिलते हैं, ऑफिस टेबल्स मिलते हैं। यहाँ पर एक मीनार मस्जिद के पास आप मेरे को आगे कॉल भी कर सकते हैं। आप मेरा number seven zero seven five one six nine double three eight. Work station, conference table, आपको फर्नीचर में एवरीथिंग मेरे पास मिल जाता है।
Okay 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 thank you thank you <laughs>
Thank है यहाँ पर होलसेल में हर चीज़ मिलती है आपको। शोकेस, ये टेबल्स, हर चीज़ कम से कम।
ఫ్రెండ్స్, ఓవరాల్గా అయితే ఎక్స్ప్లోర్ చేశాను, మొత్తం మొత్తం చూపించాను అనమాట. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. కంపల్సరీ తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. ఆ, మరో మంచి వీడియోతో అయితే కలుద్దాము. ఇంకా నెక్స్ట్ ఇంకో మార్కెట్ అయితే ఉంది, అది చూపిస్తాను నేను మీకు.